హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం భూవరాహస్వామి దేవాలయం గురించి, ఈ దేవాలయాన్ని సందర్శించిన వెంటనే కలిగే ఫలితాల గురించి కూడా ఇవాళ తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. భూవరాహస్వామి దేవాలయం. ఈ దేవాలయం మనకి కర్ణాటకలోని మైసూరు సమీపంలో ఉందండి. కల్లహల్లి అనే చిన్న గ్రామం అన్నమాట. ఈ దేవాలయాన్ని సందర్శించిన వెంటనే సొంతింటి కల అనేది నెరవేరుతుంది అనేది ఇక్కడ ఒక నమ్మకం. varahaswamy విష్ణువు అవతారాలలో మూడవది అని మనందరికీ తెలిసిందే కదా. మన హిందూ పురాణాల ప్రకారం వరాహుడు భూమిని మహాసముద్రం లోతు నుంచి రక్షించి దానిని తన దంతాలపై ఎత్తుకున్నాడని నమ్ముతారు. భూమి సంబంధిత సమస్యలు మరియు ఆస్తి వివాదాల నుండి ఉపశమనం కోరుకునేవారు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం 2500 సంవత్సరాలకు పైగా పురాతనమైనది అని కూడా చెప్తారు. ఈ పవిత్ర ప్రాంతంలో గౌతమ మహర్షి తపస్సు చేశాడు. పురాణాల ప్రకారం వీరబల్లాల రాజు వేటాడేటప్పుడు ఈ అడవిలో తప్పిపోతాడు. అతను ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటుండగా అతని కళ్ళ ముందు ఒక ప్రత్యేకమైన విషయం జరుగుతున్నట్లు చూస్తాడు. ఒక వేట కుక్క ఒక కుందేలును వెంబడిస్తూ ఉంటుంది. వారు ఒక నిర్దిష్టమైన ప్రదేశానికి చేరుకున్నప్పుడు కుందేలు వెనక్కి తిరిగి వేట కుక్కను వెంబడించడం ప్రారంభిస్తుంది. ఈ వింత సంఘటన చూసిన రాజు ఆ ప్రదేశంలో కొన్ని మాయాశక్తులు ఉన్నాయని చెప్తాడు. అతను ఆ ప్రదేశాన్ని తవ్వి భూమి పొరల కింద దాగి ఉన్న ప్రళయవరాహస్వామి దేవతను కనుగొంటాడు. ఆ రాజు ఒక ఆలయాన్ని నిర్మించి ప్రతిరోజు ప్రార్థనలు చేసేవాడు. నేటికీ కూడా తీవ్రమైన వరదలు, తుఫాన్లకి తట్టుకున్న ఆలయంని మీరు ఇక్కడ చూడవచ్చు. ఆలయం పక్కనే హేమవతి నది ప్రవహిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో నీటి మట్టం ఆలయ గోడలను చేరుకుని పక్కన ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా ముంచెత్తుతుంది. ఇక్కడ ఏప్రిల్ లేదా మే నెలల్లో నీరు తగ్గినప్పుడు varahaswamy జయంతి జరుపుకుంటారు. ఈ ఆలయంలోని విగ్రహం చతుర్భుజుడిగా, లక్ష్మీ సమేతుడిగా దర్శనమిస్తారు. స్వామివారి విగ్రహం పెద్దగా గంభీరంగా ఉన్నప్పటికీ స్వామివారు భక్తులకు అభయమిస్తున్నట్లు దర్శనమిస్తారు. varahaswamy జన్మ నక్షత్రం రేవతి నక్షత్రం. వరాహ జయంతి నాడు 108 కలశాలతో ఇక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ అభిషేకం చాలా ప్రత్యేకమైనది. 14 అడుగుల ఎత్తైన కృష్ణశిల భూవరాహస్వామికి 25 రకాల పువ్వులు, పాలు, పెరుగు, నిమ్మకాయ, తేనె, చెరుకు, గంగాజలం, గంధం మరియు పసుపు కుంకుమలతో వర్షాన్ని కురిపించినట్ల దృశ్యాన్ని మీరు చూడవచ్చు. అంటే వరాహ జయంతి నాడు జరిపించే అభిషేకం చాలా ప్రత్యేకమైనది అని అర్థం. ఆ రోజు భక్తులతోటి ఈ దేవాలయం కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ భూవరాహస్వామిని పూజిస్తే సొంతింటి కల నెరవేరుతుంది అనేది ఇక్కడి ప్రజల విశ్వాసం మరియు నమ్మకం కూడా. ఇక్కడ మట్టికి ఇటుకలకు పూజలు కూడా చేస్తూ ఉంటారు.
అంటే ఇంటి నిర్మాణం కోసం స్థలం కొనుక్కోవాలి అనుకునే వారికి ఆలయ నిర్వాహకులు మృత్తికా పూజ అంటే మట్టికి పూజ చేస్తారు. ఒకవేళ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్నవారికి ఇటుకలకు పూజలు చేయించుకుంటూ ఉంటారు. అందుకు అనుగుణంగా ఆలయ ప్రాంగణంలోనే మనకు మట్టి, ఇటుకలు కూడా లభిస్తాయి. ఈ పూజల అనంతరం మనం పూజ చేయించుకున్న మట్టిని లేదా ఇటుకల్ని తమతో పాటు ఇంటికి కూడా తీసుకువెళ్ళి ఇంటి నిర్మాణంలో ఉపయోగిస్తూ ఉంటారు. భూవరాహస్వామి మూలమంత్రం గురించి కూడా చెప్పుకుందాం. భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. ఇది భూవరాహస్వామి మూలమంత్రం అన్నమాట. ఈ మంత్రం పఠించడం వలన కలిగే ఫలితాలేంటో తెలుసా? ఈ మంత్రం చాలా శక్తివంతమైన varahaswamy మూలమంత్రం. భూమికి సంబంధించిన సమస్యలు, తగాదాలు భూమి కొనాలి అనుకునే వారికి మాత్రమే కాదండి, కొందరికి కుటుంబంలో పిల్లలే పెద్ద సమస్యగా ఉంటారు. అంటే చదవకుండా చెడు సావాసాలు, తగాదాలు ఇంటి మీదకి తీసుకురావడం, చెడు అలవాట్లు, తల్లిదండ్రుల్ని ఎదిరించడం, బాధించడం, వారి భవిష్యత్తుకు మంచి మార్గం దొరకకపోవడం, ఇలాంటివన్నీ కూడా తల్లిదండ్రులను చాలా బాధించే సమస్యలు కదా. అటువంటి తల్లిదండ్రులు varahaswamyకి, భూదేవికి నమస్కరించి వారి సంతానంలో ఎవరి వల్ల ఇబ్బందిగా ఉందో వారి పేరుతో ఈ మూల మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. పరమశాంతమూర్తి అయిన భూదేవి, దుష్ట శిక్షకుడు అయిన ఉగ్రరూపంలో చెడును సంహరించే varahaswamy మీ పిల్లలను వారి సంతానంగా భావించి రక్షిస్తారు. ఏ తల్లికి గర్భశోకం కలగకుండా, బిడ్డలు తప్పుదోవ పట్టకుండా ఆ తల్లి బాధ్యత తీసుకుంటుంది మరియు రక్షిస్తుంది. కనుక మనకి కూడా భూవరాహస్వామి ఆశీస్సులు కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.